జుల్కల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ముత్తంగి లక్ష్మయ్యకు బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. జుల్కల్ గ్రామంలో మాజీ ఎంపీటీసీగా పనిచేసి పలు అభివృద్ధి పనులను చేసిన ముత్తంగి లక్ష్మయ్యను గ్రామ ప్రజలు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే జిల్లా అధికారులు, గ్రామ పెద్దల సహకారంతో కలిసి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామని లక్ష్మయ్య అన్నారు. ప్రచార కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మధుసూదన్ రెడ్డి మరియు గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
జుల్కల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు ముత్తంగి లక్ష్మయ్య. నా గుర్తు బ్యాట్ గుర్తు. నేను గతంలో ఎంపీటీసీగా కూడా పోటీ చేసినాను. పోటీ చేసి అప్పుడు అభివృద్ధి పనులు చాలా చేసినాను. ప్రజలకు నా మీద బాగా నమ్మకం ఉంది. ప్రజా సేవ చేయటానికే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు గతంలో కన్నా ఇప్పుడు చాలా పేరు ఉంది. నేను చేసిన పనులు కూడా అభివృద్ధి పనులు ప్రతి మనిషికి తెలుసు. ఏం చేస్తాడు, ఎవరు వస్తే అభివృద్ధి చేస్తారనేది పబ్లిక్ బాగా తెలుసు. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అభివృద్ధి పనులు ఎక్కడైనా నేను చేసినవి బాగానే ఉన్నాయి. ఇప్పుడు కూడా అంతకన్నా బాగా చేసి అందరి మనసులు మెప్పించాలని ఈ నిర్ణయం తీసుకొని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. బ్యాట్ గుర్తుకు ఓటేసి అందరూ నన్ను జుల్కల్ గ్రామ ప్రజలు, అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, అమ్మలు అందరు కలిసి దీవించి నాకు భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను వాళ్ళ మనసులో ఎప్పటికి నిరంతరం వాళ్ళకు అందుబాటులో ఉంటానని విన్నపం చేస్తున్నాను. నాకు నా బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను దీవించగలరని మనవి చేస్తున్నాను.
నేను జుల్కల్ గ్రామ వార్డు సభ్యునిగా, 7వ వార్డు సభ్యునిగా పోటీ చేస్తున్నాను. ముత్తంగి లక్ష్మణ్ ఆధ్వర్యంలో, ఆయనకు సర్పంచ్ ఆధ్వర్యంలో నేను వార్డు సభ్యునిగా పోటీ చేస్తున్నాను. గతంలో కూడా ఆయన ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేసి ఎంపీటీసీ అభ్యర్థి కూడా గెలిచిండు. గెలిచిన తర్వాత కూడా అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజలకు అందుబాటులో ఉంటాడని నమ్మకంతో మేమందరం కలిసి కూడా ఆయన సర్పంచ్ అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది. ఇప్పుడు ఆయనకు మళ్ళీ అవకాశం, ఎందుకంటే గతంలో కూడా ఆయన అభివృద్ధి చేసింది కాబట్టి ఈసారి అవకాశం ఆయన కల్పించినాము. అదే అవకాశాన్ని ప్రజలందరూ కూడా బ్యాటు గుర్తు కొట్టేసి అత్యధిక మేరకు గెలిచి ఆయన ఆశీర్వదించి ఆయన మళ్ళీ ఇంకా అభివృద్ధి పదంలో ఊరును నడిపించగలరని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
నేను జుల్కల్ గ్రామ తాజా మాజీ సర్పంచ్ కవితా మధుసూదన్ రెడ్డి. ఇప్పుడు వచ్చినటువంటి ఎన్నికల్లో ముత్తంగి లక్ష్మణ్ బ్యాటు గుర్తుకు మనం నిలబెట్టాము. ఈ సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టాము.
సర్పంచ్ గుర్తు బ్యాట్ గుర్తు.
గతంలో ఇప్పుడు మొన్నటి వరకు కూడా మేము ప్రతి గల్లీలో కూడా డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ ప్రతి గల్లీలో అన్ని గల్లీలలో కూడా పూర్తి చేసడం జరిగింది. ఒక్క మెయిన్ రోడ్డు మిగిలిపోయింది. ఆ యొక్క మెయిన్ రోడ్ కూడా మా ముత్తంగి లక్ష్మణ్ గారితోనూ ఎట్టి పరిస్థితుల్లో నేను ఎమ్మెల్యే ఫండ్ కానీ, ఎంపీ ఫండ్ కానీ ఖచ్చితంగా తీసుకొచ్చి ఆయనతోని ఉన్న మిగతా రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ అన్నీ పూర్తి చేయించి మరియు నీటి అవసరాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి తీర్చుతామని చెప్పి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. కనుక మనం అందరం కూడా బ్యాటు గుర్తుకి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మా యొక్క మనవి.